ఇక ఇచ్చంపల్లిని అడ్డుకుంటాం, దేవాదులను కాపాడుకుంటాం, కావాలనే మామునూరు విమానాశ్రయం మూసివేత, కాజీపేట కోచ్ ఫ్యాక్టరీని సాధిస్తాం, తెలంగాణ ప్రజలను కాపాడేది బీఆర్ఎస్ ఎంపీలే, గులాబీ పార్టీలోనే ఉద్యమకాలను గుర్తింపు, నాలాంటి వాళ్ళు ఎందరో ఉదాహరణ. ఆ ఏంది వీళ్ళకి ఇంటర్వ్యూకు సంబంధించి ఎవరు బీఆర్ఎస్ వరంగల్ పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి డాక్టర్ సుధీర్ కుమార్ సుధీర్ కుమార్కు సంబంధించి టికెట్ ఇచ్చి ఆయన ప్రచారంలో దూసుకెళ్తున్నారు. వరంగల్లో అన్ని పార్టీలకు అన్ని సెగ్మెంట్లలో కాంగ్రెస్ గెలిచినా కూడా అభ్యర్థి మాత్రం సుధీర్ గెలవబోతున్నాడు అనేది సమాచారం అయితే అందింది. ఇంకొకటి ఏంటంటే రేపు భవిష్యత్తులో మీరు అనుకుంటున్నారేమో కానీ పార్లమెంట్ ఎన్నికలలో పూర్తి స్థాయిలో ప్రభంజనం డబల్ డిజిట్తోనే వచ్చేది కేవలం బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. క్లియర్ కట్ ఇది. ఇక నేడు లైవ్ డిబేట్కి కేసీఆర్, నాడు ఉద్యమ నేతగా, నేడు బీఆర్ఎస్ దళపతిగా. దాదాపుగా నాకు తెలిసి పన్నెండేళ్ళు అవుతుంది కావచ్చు కేసీఆర్ డిబేట్కి రాక. ఇక ఇవాళ డిబేట్కి వస్తున్నాడు సాయంత్రం ఏడు గంటలకు. ఇక దుమ్ము దొరుకుతుంది, దాన్ని కరెంటు పోగల సెల్లులలో ఛార్జింగ్లు పెట్టుకొని పైలంగా చూడుర్రి. మరి కరెంటు ఉంటుందో పీకెత్తుందో అది కూడా తెలియదు. జర పైలం నెట్ కూడా మంచిగా ఫుల్ చేసుకొని కేసీఆర్ ఇవాళ మొత్తం బుల్లెట్లు వదులుతాడు, దుమ్ము దుమ్ము ఉంటుంది. ఇక రైతులను ముంచిన వాన, అకాల వర్షాలతో తీవ్రంగా నష్టపోయిన రైతులు, వందల ఎకరాలలో పొలాలలో తడిసిన వరి, కళ్ళలలో తడిసిన వడ్లు, మక్కలు, రాష్ట్ర వ్యాప్తంగా రైతుల కన్నీటి వెద. మామూలుగా లేదు అసలు. మొక్కజొన్న తడిసింది, దాంతోపాటు వందల ఎకరాలలో మామిడి మామిడి అయితే ఆగం, దాని తర్వాత వరి కూడా అదే పరిస్థితి. దీని గురించి మంత్రులు ఓడు, సీఎం రివ్యూ చేయడు, ఏం చేయడు. ఎందుకున్నట్టు ఎవడెన్నుకోమన్నాడో నీ బాంచనైతే నువ్వు దండవరా నాయన నీ ప్రభుత్వానికి. చిచ్చి చిచ్చి చిచ్చి. జైలు ఫిక్స్ అయిందా? రేవంత్ వ్యాఖ్యలు మర్మమేంటి? సీఎం మాటలపై రాష్ట్రంలో రాజకీయ దుమారం. ఓటుకు నోటు కేసు భయంతోనే ఆ మాటల నల్గొండ జిల్లాపై పట్టు కోసం చేసిన ప్రయత్నమా? పొంగులేటి సీఎం రేసులో ఉన్నారని ముందు నుంచి ప్రచారం. ఆయనకు చెక్ పెట్టేందుకు వెంకటరెడ్డి పేరు తీశారని టాక్. హస్తం పార్టీలో హీట్ పెంచిన కామెంట్స్. ఇప్పటికే సీఎం రేవంత్తో అంటి ముట్టనట్టుగా ఖమ్మం మంత్రులు రేవంత్ బచ్చి మధ్య దూరం పెరిగిందని మీడియా కథనాలు. ఖమ్మం లీడర్లకు చెక్ పెట్టేందుకే రేవంత్ వ్యాఖ్యలు అంటూ కూడా చూడొచ్చు. వెంకటరెడ్డి సీఎం స్థాయి వ్యక్తి అనేది ప్రధానంగా కూడా. నేను ముఖ్యమంత్రి కావాలని కలలుగన్నాను, కష్టపడ్డాను, ముఖ్యమంత్రి అయ్యాను, నా సీటు బలంగా ఉంది, నన్ను ఎవ్వరూ కూడా సీటు నుంచి పీకేలేరు అని కొద్ది రోజుల క్రితం సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. కానీ ఇప్పుడు ఆయన స్వరం మారింది. సీఎం అయ్యే అర్హతలు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఉన్నాయంటూ రేవంత్ రెడ్డి మాట్లాడారు. కొన్ని ప్రత్యేక పరిస్థితులలో తాను ముఖ్యమంత్రి అయ్యానని, లేకపోతే ఆయనే అయ్యేవారు అని చెప్పారు. ఈ మాటలు హస్తం పార్టీలో అసమ్మతి సెగలు రగిలిస్తున్నాయి. మరోవైపు అసలు రేవంత్ రెడ్డి ఇలాంటి వ్యాఖ్యలు ఎందుకు చేశారనేది చర్చ సర్వత్రా కూడా ఆసక్తి రేపుతున్న పరిస్థితి కనబడుతుంది. కాదయా, నాకు అర్థం కాదు. ఈయన ముఖ్యమంత్రి అయినా ఎవరు? ఇగో ఈ పెద్ద మనిషి ముఖ్యమంత్రి. ఈ పెద్ద మనిషి ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ ఈయన ముఖ్యమంత్రి అయ్యే అర్హతలు ఉన్నాయని ఎట్లా చెప్తారు? అంటే ఓటుకు నేటుకు వేస్తూ జూలైలో ఉన్నది కదా, దాంట్లో ఫిక్స్ అయిపోయినట్టున్నది. అందుకోసమే అసలు ఒక ప్రత్యేక పరిస్థితుల్లో అయిందట.
ఒక ప్రత్యేక పరిస్థితులలో సీఎం అయినా లేకపోతే కోమటిరెడ్డి అయ్యేటోడు అని చెప్తున్నాడు. ఓటుకు నోటు కేసు భయంతోనే కోమటిరెడ్డి పేరు. ఎందుకు అంటే ఆ కేసులో రేవంత్ బయటకు వచ్చే పరిస్థితి లేదు. నాలుగు నెలల నుంచి నలుగురు ఎమ్మెల్యేలు రాలేదు. అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలను కాపాడుకోవడానికే ఇదంతా. ప్రజలు నమ్మడం లేదని దేవుళ్లపై ప్రమాణం. సీఎం రేవంత్ పై ఎలేటి తీవ్ర వ్యాఖ్యలు. ఇగో చూడు, ఇక ఈయన భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఏలేటి మహేశ్వర్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యల మీద కాంగ్రెస్ పార్టీలో ఎవ్వడు స్పందిస్తలేడు. ఒక్కడంటే ఒక్కడు స్పందిస్తలేడు. మరి ఆయన అంటే ఉత్సపడుతుందో లేకపోతే ఆయన అంటే భయమో లేకపోతే ఆయన చేసేటి నిజాలో తెలియదు, కానీ కనీసం రాజకీయ విమర్శ కూడా చేస్తలేరు. ఏలేటి మహేశ్వర్ రెడ్డి వారం రోజులుగా మైకులు పట్టుకొని మొత్తుకుంటాండు. మామూలు కూడా కాదు, దుమ్ము దుమ్ము దులుపుతాండు ఏలేటి మహేశ్వర్ రెడ్డి. అరే నాయనా మీ ఓడు ఉండర్రా, మా దాంట్లో కత్తర్రా, ఓటుకు నోటు కేసు అవుట్రా బాబు అని చెప్తున్నాడు. ఇంత చెప్తా ఉంటే కూడా నాలుగు నెలల నుంచి నలుగురు ఎమ్మెల్యేలు కూడా రాలేదు. అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలను కాపాడుకోవడానికే ఇది పంచాయతీ. ఏలేటి మహేశ్వర్ రెడ్డి పూర్తి స్థాయిలో లొల్లి లొల్లి ఎత్తాడు. రేవంత్ రెడ్డి అసలు ఓటుకు నోటు కేసులో అరెస్ట్ అయితే బయటికి వస్తే ఛాన్సే లేదట, వందకు వంద శాతం లేదని నిన్న కుండ బద్దలు కొట్టిపోయిండు. మీరే చూడుర్రి. ఇక నిన్న కరీంనగర్లో ఒకటి ఘోరం. ఇగో ఇది, అధిష్టాన్ని ధిక్కరించారా, దగ్గరుండి నామినేషన్ వేయించిన మంత్రి పొన్నం, అభ్యర్థిని ఇప్పటికీ ప్ర ఏది ప్రకటించని అధిష్టానం. కాంగ్రెస్ కరీంనగర్కు సంబంధించి అభ్యర్థిని ప్రకటించలే, కానీ మంత్రి పొన్నం పోయి మాత్రం ఖచ్చితంగా అభ్యర్థితోని నామినేషన్ వేయించాడు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కరీంనగర్లో ప్రకటించలే. సో కాంగ్రెస్లో పంచాయతీ ఏ తారా స్థాయిలో ఉన్నది అనేది మీకు ఈ చూస్తే అర్థమవుతుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ బిడ్డలరా, ఒకసారి మీరు ఆలోచించాలి. కాంగ్రెస్లో పూర్తి స్థాయిలో అంతర్గత కుమ్ములాటలు ఏ తారా స్థాయిలో ఉన్నాయో ఇంతకు మించి నిదర్శనం ఇంకా అవసరం లేదు మీకు. నేను చెప్తున్నా కదా, ఇంతకు మించిన ఆదర్శ నిదర్శనం ఇంకోటి. ఇగో అప్పుల బాధతో యువ రైతు ఆత్మహత్య. ఇగో చూడు డోర్నకల్లా. ఇంతకంటే దారుణం ఇంకేమంటుంది తెలంగాణ.